తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం కూల్చివేత తరువాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాలపై చర్చ నడుస్తోంది. నామమాత్రపు లీజులతో ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా పార్టీ కార్యాలయాలను నిర్మిస్తున్నారని ఆరోపిస్తున్న టీడీపీ నేతలు వైసీపీ కార్యాలయాల సందర్శనకు వెళ్తున్నారు. ఈ క్రమంలో కాకినాడ వైసీపీ కార్యాలయాన్ని TDP rural coordinator Katakam Babji పరిశీలించారు. పార్టీ కార్యాలయానికి ఉన్న హంగులు చూసి వారు నోరెళ్లబెట్టారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలను మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
చల్లగాలికి కట్టి రంధ్రం చేసి వస్తుంది.
తమలపాకుతో నువ్వు ఒకటేస్తే తలుపు చెక్కతో నేను పదేస్తానని గోదావరి ప్రజలు సామెత చెప్తారు. ఖచ్చితంగా ఇప్పుడు అదే జరుగుతుంది. 2019లో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి వేదిక కూల్చివేశారు. అక్కడి నుంచి కూల్చివేతలు వరుసగా ప్రారంభమయ్యాయి. కానీ ఆయన హయాంలోనే అక్రమ కట్టడాలు ప్రారంభమైన తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. ప్రతి జిల్లాలో దాదాపు ఎకరం నుంచి 3 ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని కేటాయిస్తూ తీర్మానం చేసి సంవత్సరానికి 1000 రూపాయలు అద్దె. ఇప్పుడు చూసిన ఇంత పెద్ద భవనం, దీనికి ఏడాదికి 1000 రూపాయలు అద్దె. అంటే వైసీపీ ప్రభుత్వంలో అధికార దుర్వినియోగం ఎంత జరిగింది, అధికారులు ఎంత సహకరించారు అనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. నిన్న మొన్నటి వరకు అంటే ప్రభుత్వం మారే వరకు ఇది ప్రస్తుతం మనం ఉన్నది కాకినాడ రూరల్లోకి వస్తుంది. కాకినాడ జిల్లా వైసీపీ కార్యాలయం. Kurasala Kannababu rural MLA, Kakinada YCP జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ శాంక్షన్ చేయించుకున్నారు. ఆయన పేరు మీద నిన్న నోటీసులు ఇచ్చారు. మరి భవనం శంకుస్థాపన మొదలు ఈ రోజు భవనం పూర్తయ్యే వరకు అధికారులు ఏం చేశారు? ఇవాళ నోటీసు ఇవ్వడానికి కారణం ఏంటి? పూర్తిగా అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, అధికారులే తప్పు అని చెప్పి తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. మీ కూల్చివేతలకు పూర్తిగా విరుద్ధం. ఈ భవనాన్ని ప్రజా అవసరాలకి వినియోగించాలి. ఏదైతే శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు అధికారులు చర్యలు తీసుకోలేదో అలాంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటున్నారు. ప్రస్తుతం Telugu Desam Kakinada rural co coordinator Katakamsetti Bobby మనతో ఉన్నారు. మీరు చూసారు ఎంత సువిశాలమైన ప్రాంగణం. పేదలకి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర, అది కూడా ఇక్కడ మళ్ళీ సిటీలో ఉన్న ప్రజలకి సైట్లు సరిపోని కొంతమందికి అచ్యుతాపురంలో, కొంతమంది కొమరగిరిలో ఇచ్చి మీరు సిటీ వాళ్ళు అని చెప్పి రూరల్లో సైట్ ఇచ్చి అక్కడ సెంటు ఇచ్చారు. ఇక్కడ మాత్రం దాదాపుగా ఎకరం 82 సెంట్లు కేటాయించుకుని ఏడాదికి 1000 రూపాయలు అద్దె. దీన్ని ఎలా చూడాలి?
మీరు ఒక విషయం పొరపాటు పడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన సెంటు భూమి కూడా ఎక్కడుందో ప్రజలకు తెలియదు. ఆ పట్టాలు పట్టుకుని వాళ్ళు తిరుగుతున్నారు, మా దగ్గరకు కూడా వస్తున్నారు. ఆ భూమి కూడా మేము రికగ్నైజ్ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళకి సెంటు భూమి ఇచ్చారు. ఇది ఓన్లీ ప్రజాధనాన్ని దోచుకోవడానికి వచ్చిన నాయకులు వైసీపీ నాయకులు. ఇప్పుడు ఈ భవనాన్ని ఎకరం 72 సెంట్లలో కట్టారు. ఇది ఏడాదికి 1000 రూపాయలు అద్దెతో అనాథరైజ్డ్, అంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ వీళ్ళకి ప్లానింగ్తో కానీ నోటీసులు అన్నీ ఉన్నాయి, బయట అంటించారు.
ఏడాదికి 1000 రూపాయలు, మీరు చూసారు, ఇక్కడ నోటీస్ కూడా ఉందా
అనాథరైజ్డ్గా మరి ఈ వైసీపీ పార్టీ కార్యాలయాన్ని అప్పుడు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు కన్నబాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ ఆఫీస్ కింద, ఇక్కడే కాదండి 13 జిల్లాల్లో కూడా, ఇంచుమించు ఒక జిల్లాలో లేనట్టుంది, 26 జిల్లా మొత్తం ఈ విడదీసే 26 జిల్లాల్లో కూడా వచ్చే విధంగా వీళ్ళు అన్ని చోట్ల పార్టీ ఆఫీసులు ఇంచుమించు ప్రజాధనాన్ని దోచేసి 100 కోట్లతో, ప్రభుత్వ ధనం 100 కోట్లతో కట్టారండి.
సిటీ ఎమ్మెల్యే.
ఇది ఒక ప్యాలెస్ కింద కట్టారు. ఇది
అంటే ఒక పార్టీ కార్యాలయానికి ఇంత హంగామా అవసరమా?
దానికి హంగామా గురించి పక్కన పెట్టిన వీళ్ళది ఏంటంటే, ఫస్ట్ మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మా ప్రజావేదిక, వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా ప్రజావేదిక కూల్చేశారు. అంటే ప్రజలకు అవసరమైన దర్బార్ అది, ప్రజల కోసం పెట్టింది అది, ప్రజా దర్బార్ అది.
అది కూడా మీ ప్రజావేదిక అంటే ప్రజల కోసం పెట్టి
ఆ ప్రజా దర్బార్నే అనాథరైజ్డ్ అని చెప్పి లేనిపోని పేపర్లు చూపించి వచ్చిన రోజునే మరి ప్రజావేదికను కూల్చేసినటువంటి సైకో రాజకీయ నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనుకో. అయితే మేము కూల్చివేతకి పూర్తి విరుద్ధం అండి. మేము కూల్చివేతలు చేసే పరిస్థితిలో మేము లేము. కానీ ఈ బిల్డింగ్ ను ఒక 100 కోట్ల వ్యయంతో నిర్మించారు. ఇది ఎవరబ్బ సొమ్ము అండి? వైసీపీ గడి అబ్బ సొమ్ము.
ప్రజల కోసం.
ప్రజల సొమ్ముతోటి ఈ బిల్డింగ్ ని ఎకరం 72 సెంట్లలో 99 సంవత్సరాలు లీజుకి తీసుకుని ఈ బిల్డింగ్ ని నిర్మించారు. ఈ బిల్డింగ్ ని నిర్మించినటువంటి వెనకాల ప్లానింగ్ ఆఫీసర్ అయినా వాళ్ళైనా అప్పుడు అబ్జెక్షన్లు పెట్టకుండా ఈ రోజు ప్రశ్నించే ప్రభుత్వం వచ్చిందని ఏకైక భయంతో, మా లోకేష్ బాబు గారి మీద ఉన్న భయంతో ఇమీడియట్గా వచ్చి ఇక్కడ అన్ని అంటించారు. ఏంటి దీనికి అనాథరైజ్డ్ బిల్డింగు, దీనికి ఏ రకమైన రైట్స్ లేవు ఈ బిల్డింగ్కి.
దాదాపు 2 సంవత్సరాల నుంచి భవన నిర్మాణం జరుగుతున్నప్పుడు 2 సంవత్సరాలు నిద్రపోయి ఇప్పుడు ఎలా మెలకు వచ్చింది?
అంటే ఇది కూడా సార్, ఈ బిల్డింగ్ నిర్మించడం కూడా ఎవరికంటా పడకుండా చుట్టూ రేకు షెడ్లు కట్టి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇది వైసీపీ కార్యాలయం అని ఎవరికి తెలియదు. ఇది ఒక కళ్యాణ మండపం లేకపోతే ఏదో ఎవరో ఒకరు ఏదో నిర్మించుకుంటున్నారో అని వాళ్ళు ఆ మూడ్లో ఉన్నారు. ఎందుకంటే ఇదంత ప్రైమ్ ఏరియా, ఇక్కడ గజం వచ్చి ఇంచుమించు 1 లక్ష రూపాయలు ఉన్న వ్యవస్థ ఉంది ఇక్కడ. అలాంటి ప్రైమ్ ఏరియాలో కడుతున్నారని చెప్పి ఎవరు ఊహించలేదు. లేకపోతే అప్పుడే ప్రజా వ్యతిరేకత అప్పుడు కూడా వచ్చును ఖచ్చితంగా. వీళ్ళు కట్టేసి మా గవర్నమెంట్ వస్తుంది, ఇమీడియట్గా వైసీపీ పార్టీ కార్యాలయం ఓపెన్ చేద్దాం అనే ఉద్దేశంతో చేశారు. కానీ లాస్ట్లో గవర్నమెంట్ పోయేటప్పుడు వీళ్ళు రంగులు వేయడంతో వీళ్ళు రంగు బయటపడింది, ఇది వైసీపీ యొక్క కార్యాలయం అని చెప్పి తెలియంది. లేకపోతే మేము అప్పుడు కూడా వచ్చి ఇక్కడ యుద్ధం చేద్దాం, అందులో నో డౌట్, మేము ఎప్పుడు భయపడలేదు.
ఇప్పుడు ఈ భవనాన్ని దేనికి మీరు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు?
ప్రతిపక్షంలో ఉన్న మేము ఇది అయితే కూల్చే వ్యవస్థ మాది కాదు సార్, తెలుగుదేశం పార్టీది కూల్చే వ్యవస్థ కాదు. మా లోకేష్ బాబు గారు ఇక్కడ అనాథరైజ్డ్ ప్రాపర్టీ ఇచ్చిన మరి అటువంటి ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళకైతే ప్రతిచర్య అయితే లోకేష్ బాబు గారు ఖచ్చితంగా తీసుకుంటారు, అందులో నో డౌట్. గవర్నమెంట్ ఆఫీసర్లు అయితే ఖచ్చితంగా దీనికి సహకరించిన ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరున్నారో వాళ్ళు ఖచ్చితంగా లోకేష్ గారు ప్రతిచర్య తీసుకోవడం ఖాయం. రెండో విషయం ఏంటంటే దీన్ని బీసీ వెల్ఫేర్ హాస్టల్ కింద కానీ లేకపోతే పేదలకు పెళ్లి చేసుకోవడానికి కళ్యాణ మండపంగా కానీ
అంటే మీరు చెప్పినట్టుగా చాలా హాస్టల్స్కి వసతి గృహాలు లేక అద్దెలలో ఉంటున్నాయి.
అద్దెల్లో ఉంటున్నాయి. చాలామంది అంటే చాలా అధోగతి పాలైపోయింది. 5 సంవత్సరాలు చీకటి రాజ్యం నడిచింది కాబట్టి ఆలోచన చేసి లోకేష్ బాబు గారు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఈ వైసీపీ కార్యాలయాలని ఏ విధంగా పెడితే ప్రజలకి బాగుంటుందో ఆలోచించి ఇది ఖచ్చితంగా మంచి జరిగేటట్టు మేము చేస్తాం.
మీరు చూసారు, మీ కో కోఆర్డినేటర్ చెప్పినట్టుగా చాలా వరకు హాస్టల్స్కి భవనాల్లో ఇలాంటి భవనాన్ని ఇంటిగ్రేటెడ్ మన హాస్టల్ కింద మారిస్తే బాలబాలికలకు మంచి వసతితో ఇలాంటి ఆధునిక వసతులతో ఏర్పడుతుంది. మీరు ఏమంటారు?
ఇది ఆధునిక యుగానికి ముందు తరాలకి, భవిష్యత్తు తరాలకి అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంటీరియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో స్టార్ట్ అయింది కాబట్టి దీన్ని చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ఇస్తే చాలా బాగుంటుంది అన్నది మా అందరి అభిప్రాయము. రేపు రాబోయే కాలంలో ఇక్కడ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఇటువంటి బిల్డింగ్లన్నీ కూడా పేద పిల్లలకి, అలాగే బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పేద పిల్లలకి హాస్టల్ కమ్ స్కూల్ కింద పెడితే బాగుంటుంది అన్నదే మా ఉద్దేశం. చంద్రబాబు నాయుడు అంత మంచోళ్ళు అయితే కాదు మా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అది మాత్రం ఈ నాయకులు గుర్తించుకోవాలి. మీ కబ్జా కోరితనాలన్నీ కూడా బయటకు తీసి బట్టలిప్పించి బయటకు తరివే పరిస్థితి వస్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను.
అమ్మా, మీరు చూసారు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు. ఇది పార్టీ ఆఫీస్కి ఇంత పెద్ద బిల్డింగ్ అవసరమా? అదేవిధంగా పేదలకి కేవలం సెంటు స్థలం ఇచ్చి పార్టీ కార్యాలయానికి 2 ఎకరాల స్థలం అవసరమా?
వైసీపీ గవర్నమెంట్ చేసిన విధి విధానాలు అన్ని విషయాల్లోనూ కూడా చాలా దారుణమైన విధానాలు చేశారు. అదే కాకుండా ఈ రోజు చూస్తే మేము ఇక్కడ ఈ బిల్డింగు మరి పేద ప్రజలకి ఎక్కడో రూరల్ నియోజకవర్గంలో ఉప్పుటేటు కట్టుని సెంటు స్థలం ఇచ్చి మీరు అక్కడ కట్టుకోండి అని చెప్పి మరి అప్పచెప్పి ఇక్కడ ఖరీదైన కోట్లకి విలువైన సైట్ని మరి వాళ్ళ పార్టీ కార్యాలయంగా నిర్మించుకోవడానికి చేశారంటే చాలా కుళ్ళు కుతంత్రంతో చేశారు. ఇటువంటి విషయాన్ని మరి తొందరలోనే మరి మాకు మరి నారా లోకేష్ బాబు గారు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా బయటికి తీసి దీని వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి మరి అధికారులకు అప్పచెప్పి ఈ అధికారులు కూడా బయటికి లాగి దీన్ని మరి పేద ప్రజలకు అప్పచెప్పడమా లేదంటే పిల్లలు అనాథ ఆశ్రమాలకు కానీ దేనికన్నా ఏర్పాటు చేయడమా అన్నది మా నారా లోకేష్ బాబు గారు చూసుకుంటారు.
ఇది పరిస్థితి. ఒక ఇంద్ర భవనంలో దీన్ని తయారు చేశారు. ఏడాదికి కేవలం 1000 రూపాయలు అద్దె. ఒక తాటాకి ఇంట్లో అద్దెకు ఉండాలంటే నెలకి 3000 నుంచి 4000 తీసుకోవాలి. సెంటు స్థలం పట్టాలు ఇచ్చి ఎవరికి కూడా స్థలాలు స్వాధీనం చేయలేని పరిస్థితిలో ఇవాళ తెలుగుదేశం నాయకులు దీన్ని పరిశీలించడం జరిగింది. కూల్చివేతలకు మేము నిషేధం, కూల్చివేతలు వద్దు, దీన్ని ప్రభుత్వ అవసరాలకు వినియోగించండి. ఎవరైతే అధికారులు ఉన్నారో నిద్రపోయారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. Back to studio.